చాలా అద్భుతంగా ఉంది. వదిలేస్తే మొత్తం తినేస్తాను. నా సరదా తీరేంత వరకు కొంచెం ఇంకొక తిని వదులుతాను.
ఓకే.
కానీ చాలా బాగుంది. కానీ ఎంత తిక్కుగా ఉంది మీ ఇక్కడ. So nice. ఓ.
మాతృభాష అమ్మ అయితే హిందీ పెద్దమ్మ అంటూ ఉన్నారు సార్ AndhraPradesh డిప్యూటీ సీఎం PawanKalyan. చిల్లర రాజకీయాల కోసం కొంతమంది హిందీని వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఇంగ్లీష్ భాషను మనం సొంతం చేసుకున్నాం, ఓన్ చేసుకున్నాం, కానీ హిందూను హిందీని ఎందుకు చేసుకోలేకపోతూ ఉన్నాం అంటూ కూడా ఆయన క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. సార్ బయట ప్లీజ్.
మన మాతృభాష, కానీ రాష్ట్ర భాష మటుకు హిందీ. మనం ఇంట్లో మాట్లాడుకోవడానికి మాతృభాష ఉంది, కానీ మన ఇంటి సరిహద్దులు దాటితే మనకి రాజభాష హిందీ ఉంది. ప్రపంచం మొత్తం విడిపోవడానికి కారణాలు వెతుక్కుంటూ ఉంది, కానీ మన దేశం మొత్తం ఈ రోజున కలవడానికి, ఏకం కావడానికి ఈ రోజున మన రాష్ట్ర భాషని వెతుక్కుంటుంది, అది హిందీ అయ్యింది. నేను అలాంటి రాష్ట్ర భాష హిందీని నేను స్వాగతిస్తున్నాను. ద్రావిడ భాషలు కావచ్చు, తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం ఏ భాషలు కావచ్చు, దేశంలోని అన్ని భాషలు కావచ్చు, మన మాతృభాష మీద మన గౌరవం ఉంటుంది. మన మాతృభాష అమ్మ అయితే, మన అమ్మ మన అమ్మ మన అమ్మ భాష అయితే దాన్ని మన పెద్దమ్మ భాష హిందీ. విద్య, వైద్యం.
Right sir. And ఇంకొకటి యాడ్ చేస్తాను ఇక్కడ. గతంలో అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు భారతీయ జనతా పార్టీతో విభేదించిన తర్వాత ఆయన ఇదే విషయం మీద ఏం మాట్లాడారు అనే దాన్ని అది కూడా వైరల్ అవుతుంది సార్, అది కూడా వినిపిస్తా ఒకసారి.
అందరికీ జాతీయ భాషగా చేయాలి, ప్రతి రాష్ట్రంలో ఇది మాట్లాడాలి అంటే అది తమిళనాడు ఉవ్వెత్తున నిరసన వచ్చినప్పుడు వాళ్ళు తిరిగి వెనక్కి తగ్గారు. ఆ స్థాయి వ్యక్తులే, దేశాన్ని శాసించే వ్యక్తులే. భాషా ప్రయుక్త రాష్ట్రాన్ని మీరు అగౌరవపరిచినట్టు, రాజ్యాంగాన్ని అగౌరవపరిచినట్టు. నేను మేధావులు కూడా ఈ రోజున పిలిపిస్తున్నాను, భాష శాస్త్రజ్ఞులు కూడా నేను పిలిపిస్తున్నాను. మీరు దయచేసి మీ భయాల్ని వదిలి మీరు బయటికి రావాల్సి, బలంగా మాట్లాడాల్సిన అవసరం ఉంది ఈ రోజున.
అంటే అప్పుడు అలా మాట్లాడారు సార్.
అంటే అప్పుడు బీజేపీతో ఉన్నప్పుడు, అప్పుడు బీజేపీతో లేడు, ఇప్పుడు బీజేపీతో ఉన్నాడు. రాజకీయ నాయకులు మారు మాటలు మారుస్తూ ఉంటారు, అది పక్కకు పెడదాం.
అవును సార్, అవును సార్,
ఇప్పుడు అమ్మ తెలుగు, హిందీ పెద్దమ్మ, కానీ సమస్య ఏంటంటే ఇంగ్లీష్ అల్లుడై కూర్చున్నాడే.
అవును సార్.
ఇప్పుడు పెద్దమ్మ ముఖ్యమా ఇంటికి అల్లుడు ముఖ్యమా అనే పరిస్థితి వస్తుంది చాలా చోట్ల. ఇప్పుడు నిజంగానే మీరు ఇంగ్లీష్ మీడియంలో చదివిస్తున్నారా, హిందీ మీడియంలో చదివిస్తున్నారా? మీరు ఎవరైనా, నేనేం PawanKalyan పిల్లలు అన్నట్లాంటి చిల్లర మాటలు మాట్లాడను, కానీ మన పిల్లల్ని మనము ఇంగ్లీష్ మీడియం చదివిస్తున్నామా, హిందీ మీడియం చదివిస్తున్నామా? భారతీయ జనతా పార్టీకి చెందిన ఎంపీలు అందరినీ మీలో ఎంతమంది హిందీ మీడియం చదివిస్తున్నా నాకు చెప్పండి. అట్లీస్ట్ నార్త్ ఇండియాలో హిందీ మాతృభాష ఉన్న చోట, ఫర్గెట్ అబౌట్ అదర్స్, మీరు SouthIndia లో ఎవరైనా హిందీ మీడియం చదివిస్తున్నారా? హిందీ మీడియం రాష్ట్ర భాష కదా. Let us be realistic. కారణం ఇంగ్లీష్ ఇంటర్లో అయిపోయి కూర్చున్నాడు కదా, ఇంగ్లీష్లో ఆపర్చునిటీస్ ఉన్నాయి కదా. మనం అవునన్నా కాదన్నా, ఇలా మీకు national human development India human development survey ప్రకారం ఇంగ్లీష్ వచ్చిన వారికి బెటర్ ఎంప్లాయ్మెంట్ ఉంటుంది, బెటర్ ఇన్కమ్ ఎర్నింగ్ కెపాసిటీ ఉంటుంది. మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. ఇవాళకి తెలుగులో ప్రముఖ పత్రికకు వ్యాసం రాస్తే వెయ్యి రూపాయలు ఇస్తారు కావచ్చు, రెండు వేలు ఇస్తారు కావచ్చు. నేను ఈ మధ్య రాయలేదు, కానీ వెయ్యి రెండు వేలు ఇస్తారు. ఒక వెబ్సైట్, ఇంగ్లీష్ వెబ్సైట్కి ఒక ఆర్టికల్ వస్తే ఏడు వేలు ఇస్తారు. తెలుగు ఛానల్లో డిబేట్లోకి పోతే ఒక్క పైసా ఇవ్వరు, మ్యాక్సిమం టీ. కానీ ఇంగ్లీష్ ఛానల్కి ఒక్క హాఫ్ అన్ అవర్ పోతే మూడు వేలు ఇస్తారు. అర్నబ్ గోస్వామి డిబేట్ గంట సేపు ఆ వన్ అవర్ నువ్వు చూస్తూ ఉండి ఒక థర్టీ సెకండ్స్ అవకాశం ఒకవేళ అదృష్టవశాత్తు వస్తే అది మాట్లాడేందుకు ఐదు వేలు ఇస్తారు. నేను అర్నబ్ గోస్వామి డిబేట్లో చాలాసార్లు వెళ్ళాను కనుక రిపబ్లిక్ టీవీ నుంచి more than one lakh rupees cheque చాలాసార్లు తీసుకున్నాను. కానీ వాళ్ళు నాకు మీరు బీజేపీ వైపు అన్నా ఉండాలి, కాంగ్రెస్ వైపు అన్నా ఉండాలి, ఎటో ఒక్క వైపు ఉంటేనే మా మీ మిమ్మల్ని రోజు పిలుస్తామని నాకు రిపబ్లిక్ టీవీ టైమ్స్ నా వాళ్ళు చెప్తే నాన్ సెన్స్ అని చెప్పి నేను ఊరుకున్నాను. ఎందుకు చెప్తున్నానంటే ఇంగ్లీష్ ఎబిలిటీ అది ఇన్కమ్ ఎర్నింగ్ కదా. ఇవాళ ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ కదా అది. మనం అవునన్నా లేదన్నా ఇది లాంగ్వేజ్ ఆఫ్ గ్లోబల్ కామర్స్. మీకు ప్రపంచంలో ఒక విషయం గురించి తెలుసుకోవాలనుకోండి, ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ మీరు హిందీలో దొరుకుతుందా సమాచారం, ఇంగ్లీష్లో దొరుకుతుందా?
ఇంగ్లీష్.
మీరు కామన్ సెన్స్ చెప్తుంది కదా, దీనికి ఏం పెద్ద నాలెడ్జ్ అవసరం లేదు మనకు. మీకు ఇంగ్లీష్లో ఏ సబ్జెక్ట్ అయినా మీకు డీ డాలరైజేషన్ అంటే ఏంటి, హిందీలో దొరుకుతుందా ఇంగ్లీష్లో దొరుకుతుందా?
English.
ఏదైనా ఇంగ్లీష్లో దొరుకుతుంది. అంటే వరల్డ్ నాలెడ్జ్ అనేది ఇంగ్లీష్లో నిక్షిప్తమై ఉంది. అలాగే వరల్డ్ టెక్నాలజీ సైన్స్ మీకు ఇంగ్లీష్ డామినేషన్లో ఉంది. గ్లోబల్ కామర్స్ను ఇంగ్లీష్ డామినేట్ చేస్తుంది. ఇదే రియాలిటీ కదా. హిందీ రా భాష వచ్చిన వాళ్ళు ఎవరు ఇవాళ అమెరికాలో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రంగంలో లేరు కదా. ఎక్కువ మంది మన వాళ్ళు ఎందుకున్నారు తెలుగు వాళ్ళు? కారణం మన వాళ్లకు తమిళ వాళ్ళకన్నా మన వాళ్ళు ఎక్కువ ఉన్నారు. మీరు చూడండి, బెంగాలీలు మలయాళీల కన్నా తెలుగు వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఎందుకంటే ఇదే చాదస్తంతో బెంగాల్లో, తమిళనాడులో, కేరళలో వాళ్ళు ఇంగ్లీష్ను యాక్సెప్ట్ చేయ ఇంగ్లీష్ను ఈ స్థాయిలో ఎంకరేజ్ చేయలే. ఈవెన్ మరి ఇంగ్లీష్ పట్ల తమిళనాడు వ్యతిరేకమేం కాదు, కానీ మాతృభాష అవసరమే. కానీ ఇంగ్లీష్ పైన కూడా ఆ కేంద్రీకరణ లేకపోతే మీకు ఈ స్థాయిలో రాదు. ఇక హిందీ అంటారా, హిందీ ఎందుకు తమిళనాడు ఇప్పుడు ఏం వెనుకబడింది హిందీ లేక? ఇప్పుడు మన దగ్గర కాకుండా తమిళనాడులో రెండే భాషలు. మరి తమిళనాడు ఏ రంగంలో వెనుకబడింది నాకు చెప్పండి? మహారాష్ట్ర, గుజరాత్తో పోటీ పడే ఇండస్ట్రియల్ స్టేటు, బ్రహ్మాండమైన మ్యాన్ పవర్ను ప్రపంచానికి ఇచ్చినటువంటి రాష్ట్రం తమిళనాడు. ఒక IT రంగంలో తెలుగు వాళ్ళు ముందుండొచ్చు, తమిళ వాళ్ళు వేరే దాంట్లో ముందు, అన్నింటిలో ముందున్నారు కదా.
ఎందుకు మరి రీజన్ ఏంటి? తమిళ్లో ఇంగ్లీష్, అక్కడ హిందీ లేదు కదా. హిందీ లేకపోయినా వాళ్ళు ముందున్నారు కదా. వాళ్ళు తమిళ అండ్ ఇంగ్లీష్ రెండే, రెండింటితో ముందున్నారు కదా. మరి వాళ్ళు ఎట్లా ముందున్నారు? మీకు గుజరాత్, మీరు హిందీ మధ్యప్రదేశ్ లేదు కదా ముందు, ఉత్తరప్రదేశ్ లేదు కదా, బీహార్ లేదు కదా. దాని రీజన్ ఉండాలి కదా. మరి తమిళనాడు వాళ్ళకన్నా ముందున్నది కదా. మీరు ప్రాక్టికల్గా హిందీ నేర్చుకోకపోవడం వల్ల నష్టపోతే తమిళనాడు నష్టపోవాలి. ఇక హిందీ రా జాతీయ భాష అంటున్నాడు, అది రాజ్యాంగ విరుద్ధమైన మాట.
ఎస్
రాజ్యాంగంలో జాతీయ, నాకు తెలిసినంత వరకు జాతీయ భాష అనేది ఒకటి లేదు. There is no NationalLanguage for best man మీరు గూగుల్లో కొట్టండి వస్తుంది.
ఎస్
కాన్స్టిట్యూషన్ షెడ్యూల్లో ఉన్న అన్ని భాషలు సమానమే. చిన్న అమ్మలు పెద్దమ్మలు లేవు, అమ్మ అమ్మే, ఇంకా దానికి మళ్ళీ పెద్దమ్మ ఉండరు. ఒకవేళ ఉన్నా పెద్దమ్మ డామినేషన్ ఒప్పుకోరు కదా. పెద్దమ్మ ఉంటే పెద్దమ్మ గౌరవం ఇస్తాము. ఇప్పుడు హిందీ నేర్చుకోవద్దని ఎవరన్నా అంటే తప్పు, పెద్దమ్మ ఇంటికి రావద్దంటే తప్పు. కానీ పెద్దమ్మ ఇంటి ఇంట్లో అన్నీ డిసైడ్ చేస్తానంటే ఒప్పుకుంటారా? పెద్దమ్మ రెస్పెక్ట్, మా ఇంటికి మా పెద్దమ్మ వస్తేనే గౌరవం ఇస్తా, కానీ మా ఇంటి వ్యవహారాలంతా మా అమ్మ ఆ మాట ఇంట తప్ప పెద్దమ్మ మాట ఎందుకంటే నేను. అందువల్ల ఇలా సమస్యల్లా హిందీని గౌరవించకపోవడం కాదు. బాలీవుడ్ సినిమాలను ప్రేమిస్తలేమా మనం, చూస్తలేమా? హిందీ పట్ల ఎవరికీ వ్యతిరేకత, హిందీ పాటలు పాడుకుంటలేమా? బ్రహ్మాండం హిందీ సినిమా పాటలు బ్రహ్మాండంగా పాడుకుంటున్నాం. డ్రిగ్ హిందీ పెద్దమ్మ పట్ల గౌరవం ఎప్పుడూ ఉంటుంది. హిందీ నేర్చుకోవద్దని ఎవరు అంటలేరు, పెద్దమ్మ ఇంటికి రావద్దని అంటలేరు. కానీ పెద్దమ్మ ఇంటి ఆధిపత్యం చలాయిస్తానంటే, ఈవెన్ అవసరం వస్తే అమ్మనైనా పక్కకు పంపించి నేనే పెద్ద ఇల్లు ఆక్రమిస్తా అంటే ఒప్పుకోము. ఇంటి పైన అమ్మకే ఆధి ఆధిపత్యం ఉంటుంది. ఏమన్నుంటే అల్లుడికి ఇంపార్టెన్స్ ఉంటుంది, పెద్దమ్మకు గౌరవమే ఉంటుంది. అందువల్ల నేను ఈ ఉదాహరణ ఇచ్చిన అమ్మ, పెద్దమ్మ, ఇంటల్లుడు. ఇంటల్లుడికి ఎందుకు ప్రాధాన్యత? నచ్చినా నచ్చకపోయినా తప్పదు కదా మరి, ఇంటల్లుడు కదా. ఇప్పుడు ఇంగ్లీష్ ఇంటల్లుడు లాగా మారిపోయింది, అది you can't avoid it. అది ఫారిన్ లాంగ్వేజా ఈ లాంగ్వేజా అనే సమస్య కాదు, ఆ కాన్సెప్టే పోయింది కదా ఫారిన్ లాంగ్వేజ్. నరేంద్ర మోడీ గానా పార్లమెంట్లో దేంట్లో మాట్లాడాడు? ఇంగ్లీష్లోనే మాట్లాడాడు కదా. ఎందుకు మాట్లాడాడు మరి నరేంద్ర మోడీ ఇంగ్లీష్లో? రీజన్ ఉండాలి కదా. సో దానికి రియాలిటీ is reality. మనకు let us accept the reality. So మనము ఊహాజనిత ప్రపంచంలో ఉండకూడదు. ఇలా బీజేపీతో ఉన్నాడు కనుక PawanKalyan హిందీని సపోర్ట్ చేస్తున్నాడు, అంతకుముందు వ్యతిరేకించారు. రాజ్యాంగం రీత్యా కూడా అది కరెక్ట్ కాదు. మీరు జనగణమన చదవండి, జనగణమనలో ఏముంది? హిందీ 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 అని ఉందా? పంజాబ్ సింధ్ కర్ణాటక అని లేదా? గుజరాత్ సింధ్ అని లేదా మీకు?
పంజాబ్, సింధ్, గుజరాత్, మరాఠా.
పంజాబ్ సింధ్ గుజరాత్ మరాఠా ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగా అని ఉంది తప్ప అంత హిందీ హిందీ అని ఉందా ఎక్కడన్నా? ఇప్పుడు ఇంకో ప్రమాదం కూడా ఉంది. అసలు హిందీ రావడం వల్ల నార్త్ ఇండియాలో కూడా చాలా భాషలు నష్టపోతున్నాయి. ఇలా మీరు మార్వాడీలను చూడండి, వాళ్ళు హిందీ మాట్లాడరు, మార్వాడీ మాట్లాడతాడు. అది మీకు రాజస్థాన్లోని ఒక ప్రాంతం, అది మార్వాడీ ప్రాంతం. చాలామంది మార్వాడీలు అంటే ఒకే కులం అనుకుంటారు. మార్వాడీల్లో కూడా అన్ని కులాలు ఉన్నాయి. అప్పర్ కాస్ట్ ఉన్నాయి, బీసీలు ఉన్నాయి, ఎస్సీలు ఉన్నాయి, ఎస్టీలు కూడా ఉన్నారు మార్వాడీలలో. మార్వాడీ అనేది ఒక ప్రాంతం. ఆ ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళను మార్వాడీస్ అంటారు. వాళ్ళది వేరే భాష ఉంటుంది, మీరు గమనించండి. రాజస్థానీ ఒక భాష, బీహారీ ఒక భాష, బ్రజభాషి, బుందేల్ఖండి, భోజ్పురి, ఛత్తీస్గఢ్ గడి. ఒక దశలో పంజాబీ, మైథిలి కూడా హిందీని అంటే వాళ్ళు పెద్ద ఉద్యమాలు చేసి మైథిలి ఇప్పుడు సెపరేట్ అయింది. మీకు పంజాబీ కూడా మాదే అన్నారు. సో హిందీ ఇప్పుడు మా ఢిల్లీ ఆ పరిసర ప్రాంతాల్లో మాట్లాడే నాకు తెలిసిన వరకు కరిబోలి అనుకుంటాను. సో మీకు అనేక రకాల హిందీ ఉంది. పహాడీ, గర్హాలి, సంతాలి, ఇవన్నీ భాషలు కూడా అన్ఫార్చునేట్లీ హిందీ ఆధిపత్యవాదంలో అంతరించిపోయాయి. India strength is not one language, India strength is multilingualism. బహుభాషనే భారతీయత. దీనికి భిన్నంగా అందుకే యూనిటీ ఇన్ డైవర్సిటీ అన్నాం, భిన్నత్వంలో ఏకత్వం అన్నాం. ఈవెన్ హిందూ ధర్మం కూడా అదే. హిందువులకు ఒక్కొక్క దేవుడు ఉండడు, ఒక్కొక్క మత గ్రంథం ఉండదు. హిందూ ధర్మం కూడా ఏం చెప్తోంది? ముక్కోటి దేవతలు ఉన్నారు మనకు. మీకు అనేక ధర్మశాస్త్రాలు ఉన్నాయి. రామాయణము, భారతము, భాగవతము, వేదాలు, ఉపనిషత్తులు, మీకు భగవద్గీత ఎన్ని ఉన్నాయి చెప్పండి. మీకు ఇవి కాక రకరకాల వ్రతాలు, విష్ణు సహస్రనామాలు, లలిత సహస్రనామాలు, మీకు శివ ఆరాధన వేరు, శివ స్తోత్రాలు. అందువల్ల diversity is part of Hinduism. అందువల్ల భారతదేశంలో ఒకే భాష ఉండాలి అనడం భారతీయత కాదు, ఈవెన్ హిందూ ధర్మానికి కూడా వ్యతిరేకం. హిందూ ధర్మానం ఒక దేవుడు, ఒక గ్రంథము అనే బా అనే దాన్ని అంగీకరించదు. భిన్నత్వంలో ఏకత్వమే హిందూ మతం. ముగ్గురు మీకు హిందుత్వము యొక్క హిందూ హిందూ ధర్మం యొక్క లక్షణమే భిన్నత్వంలో ఏకత్వం. మీకు ఆ భిన్నత్వంలో ఏకత్వాన్ని కాదంటే హిందువే కాదు. మరి ఎందుకంటున్నాడో తెలియదు. సమస్యలు ఏంటంటే పెద్దమ్మనే తీసుకొచ్చి మేము ఇంట్లో ఆధిపత్యం చెలాయిస్తా అంటే, అమ్మను అగౌరవపరుస్తా అంటే అంగీకరించే ప్రసక్తే లేదు కదా. అదే కదా సమస్య. ఇప్పుడు అమిత్ షా ఏమన్నాడు? హిందీ భారతీయ ఆత్మ అన్నాడు. అక్కడే కదా అభ్యంతరం వచ్చింది. మరి నేను ఆ రోజు కూడా అన్నాను, హిందీ భారతీయ ఆత్మ అయితే మా తెలుగు ప్రేతాత్మ అవుతుందా అని. మా తెలుగు ఏంటి, మాకు ఆత్మలో చోట్లేదు, ఆత్మ ఒకటే ఉంటుంది. ఆత్మను రెండుగా చేయలేవు కదా. భగవద్గీత చదవండి ఒకసారి. ఆత్మ ఒకటే, ఆత్మకు నాశనం లేదు, ఆత్మను అగ్ని కా మీకు మా కాల్చలేదు. మీకు ఆత్మకు ఆత్మకున్న ప్రత్యేకత. మరి హిందీ ఆత్మ అయితే మాకు మాకు స్కోపే లేదు కదా. What are what are we Hindi is the soul of India అంటే నేను తెలుగు నా సో ఇండియన్ సోల్లో లేదా? నా దృష్టిలో the soul of India ఇది హిందీ, తెలుగు, కన్నడ, మలయాళం, మరాఠీ, పంజాబీ, కొంకణి, గుజరాతీ, మీకు పహాడీ, గర్హాలి, బ్రజ్భాషి, భోజ్పురి, బుందేల్ఖండి, రాజస్థానీ, మీకు మైథిలి, సంతాలి, అనేక ఆదివాసీ భాషలు, ఒడియా, బెంగాలీ, కన్నడ, అన్ని ఇవన్నీ భాషలు కలిపితే భారతీయత. అందువల్ల భారతీయతకు వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా అది రాజ్యాంగ విరుద్ధము, అది వాస్తవాలు కూడా కాదు కదా.